అవును, అప్పు ఇచ్చినప్పుడు లేదా తీసుకున్నప్పుడు ఖచ్చితంగా రాసుకోవాలని ఖురాన్ చాలా స్పష్టంగా చెబుతోంది. వాస్తవానికి ఖురాన్లోని అతిపెద్ద వాక్యం, లాంగెస్ట్ వర్స్, ఈ విషయం గురించే ఉంది. దీనిని ఆయతు దైన్, రుణవాక్యం అని పిలుస్తారు. ఇది సురా అల్ బఖరా అధ్యాయం రెండులోని రెండు వందల ఎనభై రెండో వాక్యం. ఈ వాక్యం గురించి ప్రధాన వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఖురాను వాక్యం భావం: ఓ విశ్వాసులారా, మీరు ఒక నిర్ణీత గడువు వరకు అప్పు వ్యవహారం జరిపినప్పుడు దానిని వ్రాసిపెట్టుకోండి. మీ మధ్య వ్రాసేవాడు, ఒక లేఖరి, న్యాయబద్ధంగా వ్రాయాలి. ఖురాన్ రెండు నుండి రెండు వందల ఎనభై రెండు. ఈ వాక్యంలో ఉన్న ముఖ్యమైన నియమాలు: రాసుకోవడం తప్పనిసరి. అప్పు వ్యవహారం జరిగినప్పుడు అది చిన్న మొత్తమైనా లేదా పెద్ద మొత్తమైనా సరే విసుగు చెందకుండా ఖచ్చితంగా రాసుకోవాలని ఖురాన్ ఆదేశిస్తుంది. గడువు నిర్ణయించడం. అప్పు ఎప్పుడు తీరుస్తారో ఆ సమయాన్ని, ఫిక్స్డ్ టర్మ్ కూడా రాసుకోవాలి. సాక్షులు, విట్నెసెస్. అప్పు రాసుకునేటప్పుడు ఇద్దరు సాక్షులు ఉండాలని కూడా ఈ వాక్యం సూచిస్తుంది. న్యాయంగా రాయడం. రాసే వ్యక్తి ఎవరి పక్షం వహించకుండా జరిగిన ఒప్పందాన్ని ఉన్నది ఉన్నట్లుగా రాయాలి. ఎందుకు రాసుకోవాలి? ఖురాన్ ప్రకారం ఇలా రాసుకోవడం వల్ల ఒకటి, న్యాయం, జస్టిస్ పటిష్టంగా ఉంటుంది. రెండు, సాక్ష్యం, ఎవిడెన్స్ నిలబడుతుంది. మూడు, భవిష్యత్తులో అనుమానాలు లేదా గొడవలు రాకుండా ఉంటాయి. మీకు ఈ పూర్తి వాక్యం యొక్క తెలుగు అనువాదం కావాలంటే చెప్పండి, అందిస్తాను.